Kundelu.pilot ఊహల లోకంలో విహారం. ఒకప్పుడు చందనం అడవిలో చిట్టిపొట్టి కుందేలు చిట్టి ఉండేది. చిన్నదైనా చిట్టికి ఆకాశాన్ని తాకాలని, పైలట్ అవ్వాలని మహా ఆశ. కాని అడవిలో ఎవరు కుందేలుకు విమానం నడిపే అవకాశం ఇస్తారు? ఒకరోజు చిట్టి ఓ పాత మెటల్ పీస్ దొరికింది. దానితో ఓ చిన్న ప్లేన్ తయారు చేయాలని నిర్ణయించుకుంది. అడవిలోని మిత్రులు, కొంగలు, కోతులు, కాకులు అందరూ కలిసి దానికి సహాయం చేశారు. కాకి రెక్కల ఆకారంలో డిజైన్ ఇచ్చింది. కోతి బలమైన టైర్లు అమర్చింది. తాబేలు దృఢమైన ఇంజిన్ అమర్చింది. Flight ready. చిట్టి తన మినీ ఫ్లైట్లో కూర్చొని తొలిసారి ఎగరడానికి సిద్ధమైంది. అందరూ ఊపిరి పట్టుకుని చూశారు. 3, 2, 1, గో అంది కాకి. ఫ్లైట్ ముందుకు కదిలింది, కొంత పైకి లేచింది. కాని ఒక్కసారిగా క్రాష్ అయింది. ఏం చేశాం అనుకుని చూసిన కోతి, ఇంజిన్ పవర్ సరిపోవట్లేదు అంది. అందరూ కలిసి కొత్తగా మరికొన్ని చక్రాలను, మోటార్లను అమర్చారు. ఎట్టకేలకు ఆకాశంలో చిట్టి. మరోసారి ప్రయత్నించిన చిట్టి ఫ్లైట్ కాస్త కదిలింది, పైకి లేచింది, మేఘాల మధ్య విహరించింది. అడవిలోని జంతువులంతా సంబరపడిపోయాయి. చిట్టి ఇప్పుడు చందనం అడవిలోనే కాదు, మొత్తం అడవుల మధ్యన ప్రఖ్యాతి పొందింది. Kundelu.pilot. మోరల: నమ్మకం, ప్రయత్నం ఉంటే ఎవరైనా ఎగరగలరు. ఈ కథ నచ్చిందా?